హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. చల్ల గాలి వస్తుందండి, వర్షం పడేలా ఉంది, మబ్బులేసే ఆకాశం అంతానా. అయితే కొంచెం కూరగాయలు ఉన్నాయి ఈరోజు, కూర కూడా ఏమి లేవు. గార్డెన్లో కొంచెం కూరకి ఈరోజు సరిపోయే కూరగాయలు ఉన్నాయి అనేసి వచ్చాను హార్వెస్ట్కి. రండి చూద్దరు మీరు. బీరకాయ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చాయి ఇక్కడ. అసలు దండ కట్టినట్టే వస్తున్నాయి. మేల్ ఫ్లవర్స్ అండి ఇవన్నీ, ఫీమేల్ ఒక్కటి రావట్లేదు. అసలు ఈ కుండీ తీసేద్దారని అనుకుంటున్నాను. మనకి మేల్ ఫ్లవర్స్ కావాలనేసి ఉంచాను. ఇంకో బీరపాదు ఉంది కదా, ఒకటే బీరపాదు అయితే మళ్ళీ పాలినేషన్కి ఇబ్బంది అవుతుందని ఉంచాను. ఇక్కడ చూసారా బొరపాటీలు ఎంత బాగా వచ్చేసాయో, చాలా బాగా వచ్చాయండి. అబ్బా ఎంత బాగున్నాయో, అసలు కొయ్యాలనిపించట్లేదండి, ఎంత బాగున్నాయి చూడండి. చాలా ఎక్కువ వచ్చాయి ఈసారి అయితే. కోసుకుందామా? వంకాయ బొరబాటి కూర వండుదాం ఈరోజు. పావు కేజీ వస్తాయా చూడాలి. పావు కేజీ ఉండవులేండి, ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి. పాదు బాగా వచ్చిందండి ఇది. ఇది రైస్ బ్యాగ్లో వేసాము, ఈ రైస్ బ్యాగ్లో వేసుకున్నాం కంపోస్ట్ వేసుకొని. ఇన్ని అయితే వచ్చేసేయండి. మన వంకాయలా కలుపుకుంటే బాగుంటుంది కదా కూర. మనం వాటర్ టిన్ కంపోస్ట్ పెట్టుకున్నాం కదండి మొన్న ప్రీవియస్ వీడియోలోనే కంపోస్ట్ తయారు చేసుకున్నాం. ఇక్కడ పెట్టేశాను ఆ కుండి. ఇక్కడైతే వంకాయలు కట్ చేసుకుందామండి. ఇదిగోండి, లేట్ అయితే ఇలా పండిపోతాయి, విత్తనాలకు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఎండ చాలా ఎక్కువ కాసిందండి నిన్న, ఈరోజు, మొన్న కూడాను. ఈ మొక్కలు వదిలినట్టు ఉన్నాయి బెండకాయలు. ఈరోజు మార్నింగే కట్ చేశాను. ఇది ఎందుకని కొంచెం పెద్దదవుతుంది, ఉంచేస్తాను. ఇంత చిన్న డబ్బాలో కూడా బెండకాయ మొక్కలు పెట్టుకోవచ్చండి. 5 లీటర్స్ ఆయిల్ టిన్లోని. మట్టి చూడండి ఆఫే ఉంది ఇందులోని. చాలా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం మనం. ఈసారి ఈ సైజులోనే పెడతానండి. విత్తనాలు ఉన్నాయి మన దగ్గర, బెండకాయ ఉంది. అసలు తేవాల్సింది కింద ఉండిపోయండి విత్తనాలు. బెండకాయ బీరకాయ సీడ్స్ కొంచుకున్నాం కదా. ఇది అసలు ఎగిరి ఎగిరి పట్టుకొచ్చి వస్తుంది ఈ బెండకాయ మొక్కని. చిన్న బెండకాయ ఉందండి ఇడ్లీ కుక్కర్లోని. గాలి ఎంత బాగా వస్తుందండి, సూపర్గా ఉంది. వస్తుంది ఈరోజు అసలు వర్షానికి ఏటో. పచ్చిమిర్చి మొక్క కిందన పెట్టేసానండి. ఎండ రాక ఏటో ఆ ఇరకలా ఉండిపోయేది కదా ఇక్కడ ఉండేది. ఈ ఎండ వచ్చే ప్లేస్లో పెడతాను. కొంచెం గుబురుగా బాగా వచ్చింది కదా, కాయలు కూడా వస్తున్నాయి, అందుకని కిందకి తీసాను. ఇంకా పుల్ల మజ్జిగ దీనికి స్ప్రే చేస్తామనుకోండి, అలాగే మొదల్లో కూడా వేస్తే మనకు పూత బాగా వస్తుంది. ఇక్కడ ఒకటి ఉందండి వంకాయ. ఇలా పండాకులు లాంటివి తీసుకోవాలి. ఇక్కడ బీరకాయ వచ్చింది, ఫీమేల్. పాలినేషన్ చేయాలండి, హ్యాండ్ పాలినేషన్. ఇక్కడ కూడా ఉందండి. లేవు, చిన్న చిన్న పిందులు ఉన్నాయండి. నెక్స్ట్ హార్వెస్ట్ అయితే బాగుంటుంది. ఈ స్టూలు ఇరిపిస్తారండి పిల్లలు కూర్చుంటే. పిల్లలే కదా, ఎవరు కూర్చున్నా ఇరిగిపోద్ది, డెలికేట్గా ఉంది. అయితే ఇంక పైకి తెచ్చేసాను. ఈ స్టూల్ మీద ఇవి పెడుతున్నానండి, గార్డెన్కి అందంగా ఉంటుంది కదా అని. చాలా బాగుంది కదా. ఇక్కడ ఒకటి ఉందండి వంకాయ, పెద్దది వచ్చింది. ఇంకేమన్నా చూద్దాము. ఇక్కడ తోటకూర కూడా ఉంది. ఇది బెండకాయ అండి, బెండకాయ మొక్క. మళ్ళీ అక్కడ ఒకటే వేసాను ఈ కుండీలో.
ఎండకి వదిలినట్టు అయిపోయండి. ఇక్కడ ఒకటి ఉందండి వంకాయ. ఇవైతే వచ్చాయండి. మన కూరకైతే సరిపోతాయి కదా. ఈరోజు కూరగాయలు కూడా లేవనేసి వచ్చాను. ఇవైతే వచ్చేసాయి మన కూరగాయ. 2 టమాటాలు వేసి వండుకుంటే ఎంత బాగుంటుంది కదండి. మన టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే మొక్కలు చాలా బాగుంటుంది. పెంచండి అందరూ కూడా. అలాగే పప్పులోకి తోటకూర, పాలకూర ఇది కూడా వేస్తానండి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో, బెండకాయ కూడా వచ్చింది. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.